ఏలూరు జిల్లా టీనర్సాపురం మండలం మర్రిగూడెం బాలికల ఆశ్రమ పాఠశాలలో గురువారం గురుపూజోత్సవం సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా హాజరైన జనసేన నాయకులు పూనెం ఆదిత్య, టీడీపీ నాయకులు పొట్ట రామారావు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఒక లక్ష్యంతో పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలకు వెళ్లాలని వారు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా ప్రమాణాలు పెంచే విధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్ కాలేజీల్లో నేడు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగు నిర్వహించడం సంతోషదాయకమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులతో పాటు కూటమి నాయకులు కుంజా లోకేష్, ఆనందరావు, పొడియం రాజేష్, నారం బుజ్జి, దారబోయిన నాగేశ్వరరావు, పొట్ట సూర్యచంద్రరావు, పొట్ట రవి, సున్నం సురేంద్ర, వీరాస్వామి, మురళి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మండలం మర్రిగూడెం గ్రామంలో ఆశ్రమ పాఠశాలలో ఈ మన విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు ఈ రోజున గురు పూజోత్సవం అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పేరెంట్స్ అలాగే ఉపాధ్యాయులను ఉద్దేశించి మంచి ఒక కార్యక్రమం అనేది ఒక గిన్నిస్ రికార్డ్ స్థాయిలో చేయాలని, టెన్ టు వన్ లోపు మనం ఒక మంచి కార్యక్రమం అనేది చేయాలనేసి ఉద్దేశించి ఈ రోజున ఫుల్ ఫ్లెడ్జ్గా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రకరకాల విద్య విద్యలో రకరకాల మార్పులు చేపట్టి మంచి నాణ్యతమైన విద్య, బుక్స్, అలాగే షూస్, బ్యాగ్స్ వంటివి రకరకాల కార్యక్రమాలు వంటివి ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మరి మరెన్నో ముందు ముందు మరెన్నో కార్యక్రమాలు ప్ర ఈ ప్రభుత్వం తీసుకొస్తుందని మేము పేరు పేరున ఈ కృతజ్ఞతలు తెలియడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన.
జీటీడబ్ల్యూ జిహెచ్ఎస్ మర్రిగూడెం అండి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కే విజయవర్ధిని. ఈరోజు మన డిప్యూ సీఎం గారు, అలాగే నారా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదే విద్యాశాఖ మంత్రి మన నారా చ లోకేష్ గారు విద్యలో చాలా మార్పులు తీసుకొచ్చి మనకి అంటే టెక్స్ట్ బుక్ విషయంలోనైతే చాలా ఎన్నో ఎక్కువ టెక్స్ట్ బుక్లు కాకుండా తెలుగు, హిందీ, ఇంగ్లీషు ఒక బుక్కుగా అలాగా పుస్తకాలు తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఇంతక ఇంతకు ముందు కంటే ఇప్పుడు విద్యార్థులకు డ్రెస్సు, బ్యాగు, షూస్, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన రాధాకృష్ణ విద్యా మిత్రాలో వచ్చిన ప్రతి ఒక్కటి చాలా నాణ్యమైనవిగా ఉన్నవి. అలాగే ప్రతి విద్యార్థికి అందరికీ ఈ రోజుకి ఇచ్చేసి ఈ పీటీఎం మీటింగ్లోని అందరికీ విద్యార్థులు అంటే విద్యార్థులు, అలాగే తల్లిదండ్రులు, గ్రామస్తులు, అలాగే అతిథులు అందరూ మమేకమయ్యి వాళ్ళు మాకు సలహాలు ఇస్తూ, మేము వాళ్ళకి సూచనలు ఇస్తూ, అలాగే విద్యలో ఎన్నో మార్పులు తీసుకొస్తూ ఇక ముందుకు ముందు కూడా ఇంతకన్నా మంచి మార్పులు తీసుకొచ్చి మరి ఈ పాఠశాల అభివృద్ధిని ఇంకా ముందుకు నడిపిస్తారని ఒక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా నేను కోరుకుంటున్నాను.
Okay madam.